రెండు తాళాలు, డీజిల్ డస్టర్ ఇది. 2013 model, 14 registration, Haryana number, NOC invoice ఇస్తాం. కంప్లీట్గా ఒరిజినల్ పెయింట్. మీరు మెకానిక్ని తెచ్చుకొని ఫుల్ టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాతనే కారు కొనండి. గ్లాసులన్నీ కూడా original, main mirror to mirror. Under body కూడా ఎక్సలెంట్ ఉంది. మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది. 13 అని ఉందా? మెయిన్ మిర్రర్ కూడా మీకు 13 అనే ఉంటుందండి. వెనకాల చూసుకోండి, చాలా బాగుంది. మళ్ళీ 83,000 ట్రాక్ ఉంది ఇయాటి వరకు. మీరు కార్ ఇన్ఫో కానీ తెమన్ తెమన్ క్రెడిట్ తెమన్ ట్రాక్ కానీ షోరూంలో ట్రాక్ చూసుకోండి. ఎయిర్ బ్యాగ్స్ రెండు వైపులు ఉన్నాయి. బ్లూటూత్ యాక్స్ కేబుల్ ఉన్నాయి. ఆరు గేర్లు ఉంటాయి. 20+ మైలేజ్ రావచ్చు. పవర్ విండోస్ నాలుగు ఉంటాయి. ఎలక్ట్రానిక్ అడ్జస్టర్ ఉంటుంది. సెంట్రల్ ఉంటుంది అది. ఇది కూడా సేమ్ మీకు ఒరిజినల్. చేసిస్ నెంబర్ ఆడు ఉంటుంది. మళ్ళీ బ్యానర్ తీస్తే ఉంటుంది. ఇట్లా పెట్టా, ఈ బండి తీసినాక అది పెడతాం. సక ముందు అని దీని స్థానంలో పెట్టాలి. ఆ? స్కోడాకి తీసుకో, స్కోడా తీసుకో. బ్యానెట్లో పడుతుంది. లెఫ్ట్ సైడ్ కూడా ఒరిజినల్ పెయింటింగ్ మొత్తం ఒరిజినల్ ఉన్నది. గ్లాస్ మెయిన్ మిర్రర్ కూడా ఒరిజినల్ అండి. ఇది ఇన్స్టాగ్రామ్ షార్ట్ తీస్తున్నా, వీడియో సపరేట్ తీసిన. 2014 రెండో నెల, 2029 వరకు దీని లైఫ్ టైం ఉంటుంది. బ్యానెట్లో అవుట్ అన్న, ఈ బండి తీస్తాం, సేమ్ ఈడ పెట్టు. మనకు స్టిక్కర్స్ అన్ని ఒరిజినల్. బ్యాటరీ గ్రీన్ బ్లూ కలర్లో ఉంది, చూసుకోండి మీరు. ఓకే, 2022 బ్యాటరీ, ఏ ఒక్క స్టిక్కర్ కూడా పోలే. కూలెంట్ డబ్బా కూడా చూసుకోండి. యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్, ABS ఉంటుంది. చేసిస్ నెంబర్ చూసుకోండి. ఎక్కడ కూడా చిన్న స్టిక్కర్ పోలేదు. ఈ హెడ్ లైట్స్ కూడా షోరూమ్ అంటే షోరూమ్ ఓకే అని ఉంది. ఆలోచన చేయండి, 2.5 లక్షలకే కారు, 2.5 lakhs. Okay, 40,000, 50,000 tax వస్తుంది దీనికి. చాలా అద్భుతంగా ఉంది. మెకానిక్ తెచ్చుకోరి, అద్దాలు చూసుకోరి, ట్రాక్ చూసుకున్న తర్వాతనే డిసైడ్ కాండి. ఓకే ఫ్రెండ్స్, thank you. జై తెలంగాణ.